గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే బుద్ధ భగవానుని గురించి చెప్దామని. కొంచెం అంటే బుద్ధ భగవానుడు చివరి దశలో కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడాడు. అవి నాలుగు సూత్రాలు మాట్లాడాడు. ఆ నాలుగు విషయాలు ఏంది, తర్వాత చివరి దశలో ఒక భిక్షువు వచ్చినప్పుడు ఆ భిక్షువుకు ఏ విధంగా బోధ చేయటం జరిగింది, చాలా విలువైనటువంటిది. ఈ బుద్ధ భగవానుని ఘట్టంలో చివరి అంటే కొంచెం మధ్యలో కొంత ఘట్టము, తర్వాత చివరి చాలా గొప్ప ఉపదేశం ఇవ్వటం జరిగింది. ఆ సారం ఏంటి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుంటే బాగుంటుంది. అది తెలుసుకున్న తర్వాత మనకేమైనా ఉపయోగం వస్తుందేమో, ఆచరణకు మనం కూడా అదే మార్గంలో, భక్తులు అదే మార్గంలో నడుస్తున్నారు కాబట్టి ఎంతో కొంత ఉపయోగం ఉపయోగం పడుతుందని ఈ సందర్భంగా ఈ బుద్ధ భగవానుని వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనకు బుద్ధ భగవానుడు కొంచెం మంచి పే అంటే వృద్ధాప్యం కాకుండా ఈ మధ్యలో ఒక ఘట్టం మనం చెప్పుకుందాం, ప్రసన్న కుమార్ది. అది కూడా మనకు ఉపయోగపడుతుంది. ఏ విధంగా అంటే బుద్ధ భగవానుడు అలా భిక్షువులందరూ తీసుకొని అలా అక్కడక్కడ వెళ్తూ ఉంటారు. ఊర్ల పొంటి వెళ్ళి అక్కడ బస చేసి అక్కడ బోధలు చేస్తూ ఉంటారు అన్నట్టు. వాళ్ళకు అక్కడ అక్కంచెలు అటు అక్కంచెలు అటు అప్పుడప్పుడు అక్కడ వెళ్తూ ఉంటారు అన్నట్టు. పోయి ఆ చోటు అక్కడ బస చేసి భిక్ష చేసిన తర్వాత వాళ్ళు తెల్లవారి మా అందరికీ బోధలు చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు ఒక చోట ప్రసన్న కుమార్ అని ఒక గురువు గారు ఉంటారు. ఆ సమయంలో బుద్ధుడు ఉన్నటువంటి సమయంలో ప్రసన్న కుమార్ అని ఒక గురువు గారు ఉంటారు అన్నట్టు. అతనికి కూడా వంద మంది శిష్యులు ఉంటారు అన్నట్టు. చాలా వందల మంది శిష్యులు ఉంటారు. ఆయన పెద్ద గురువు, చాలా సేవలు, ఆశ్రమం ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. బుద్ధ భగవానునికి అతని గురించి తెలిసి పాపం అతను ఇంకా ముందుకు వెళ్ళాలనే ఆలోచనతోటి బుద్ధ భగవానుడు ప్రసన్న కుమార్ని కలవటం జరిగింది అన్నట్టు. జరిగితే అక్కడ పోగానే బుద్ధ భగవాను గురించి కూడా అప్పుడప్పుడే కొన్ని అద్భుతాలు బుద్ధ భగవాన్ వల్ల జరగటం జరిగింది అన్నట్టు. అంటే పేరు అప్పుడప్పుడే వస్తుంది, నిర్వాణం, కొత్త కొత్త వచనాలు బుద్ధ భగవానుడు కొత్త కొత్త అనుభవాలు అన్నీ ఆయన సొంత అనుభవాలు చెప్పటం వల్ల చాలా మటుకు పాకిపోయింది అన్నట్టు. బుద్ధ భగవాను దగ్గర పోతే ప్రశాంతత వస్తుంది, ఇంకా సంథింగ్ మన మనం చెప్పక ముందుకే మన కోరికలు తీరిపోతున్నాయి. ఇలా ఆ ప్రచారంలో రావటం వల్ల ప్రసన్న కుమార్ కూడా బుద్ధ భగవాన్ గురించి విని ఉన్నాడు అన్నట్టు. అప్పుడు బుద్ధ భగవానుడు కలిసే ప్రసన్న కుమార్ కూడా ఆహ్వానించి రండి స్వాముల వారు అని డిస్కషన్ చేస్తుంటే ఆ శిష్యగణం అంతా ఉంది. శిష్యుల్లో ముంగట మాట్లాడితే బాగుండదని ప్రసన్న కుమార్కి ఎంత మృదుత్వం చూడు బొద్దుంది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే శిష్యుల దగ్గర చిన్నతనం అవుతుందేమో, అంటే గురువుగారికే ఇది తెలియలేదనే భావన వస్తుందని వాళ్ళ శిష్యుల దగ్గర గురువుగారికి చిన్నతనం ప్రసన్న ప్రసన్న కుమార్కి చిన్నతనం వస్తుందని బుద్ధ భగవంతుడు ఆలోచించి ఆ ప్రసన్న కుమార్ మనము సీక్రెట్గా మాట్లాడతాం వేరే చోటు పోయి మనం, ఎందుకంటే వీళ్ళ దగ్గర శిష్యుల దగ్గర ఎందుకు మనం మాట్లాడటం అంటే ఆ ప్రసన్న కుమార్ కూడా సరే మంచిది బుద్ధ భగవాన్ అని ఆయన బుద్ధ భగవాన్ తోటి వెళ్ళారు ఇద్దరిగా. శిష్యులంతా ఇక్కడనే ఉండిపోయారు. వెళ్ళి ఒక నది తీరం దగ్గర వెళ్ళారు. ఒక నది ప్రవహిస్తుంది, అక్కడికి వెళ్ళి ఉన్నారు. ప్రసన్న కుమార్కి ఏంటంటే ఉత్సాహం ఉందన్నట్టు, శాస్త్రాలు చదివాడు, పెద్దల మాటలు విన్నాడు, ఓ గురువు పరంపరగా ఉన్నాడు. కానీ లోతు విషయాలు తెలియదు, అనుభవం పెద్దగా తెలియదు, ఇంతకన్నా మించింది లేదు అనుకుంటున్నాడు ప్రసన్న కుమార్. ఇంకా ఏది చదివినా ఈ బుద్ధ భగవాన్తో డిస్కషన్ చేస్తున్నాడు అన్నట్టు, అన్ని వేదాలు వల్లిస్తున్నాడు, ఆ శాస్త్రాలు చెప్తా ఉన్నాడు, ఎన్నెన్నో గొప్ప గొప్ప విషయాలు ప్రసన్న కుమారు బుద్ధ భగవాన్కు చెప్తున్నారు. బుద్ధ భగవానుడు అన్నీ విన్నాడు. ఇని ఇని నగి బుద్ధ భగవానుడు మృదువుగా ఏం మాట్లాడాడు, ప్రసన్న కుమార్ నువ్వు ఇంతవరకు చెప్పింది దీని అర్థాలు ఏంది ఇవన్నీ అని చెప్తున్నారు కదా, ఇవి ఇంతవరకు చెప్పినటువంటి విషయాలు ఏవైతే శాస్త్రవచనాలు మీరు వల్లించారు కదా, అందులో మీవి ఒక్కటి కూడా లేదు, మీది మీ సొంతది అనుభవం ఒక్కటి కూడా లేదు, అంతా బయటే ఉన్నాయి, శాస్త్రమే ఉంది, గురువులు చెప్పిన మాటనే ఉంది, నీ సొంత అనుభవం ఇందులో లేనే లేదు. మళ్ళీ నేను ప్రతి ఉత్తరం ఇవ్వటానికి ఇంకా సవాలే లేదు కదా. ఒకవేళ నీ అనుభవం ఉంది, నువ్వు చెప్తున్నావు, దానికి ప్రతి ఉత్తరం ఇవ్వచ్చు, అది అట్లా కాదు ఇట్లా కాదు, ఇదంతా కూడా మా అనుభవాలు చెప్పిన మాటలే కదా, నీ సొంత మాటలు కావు, నీకు ఉపయోగం ఏంటి అది, నువ్వు ఆచరణ అయితే కదా దాని ఉపయోగము అవుతుంది అని చెప్పేవారు ప్రసన్న కుమార్ కూడా ఇది వాస్తవమే ఇది అనే భావంతో ఉన్నాడు. అంటే శాస్త్రవచనాలు వేరు, అనుభవం వేరు అని బుద్ధ భగవానుడు చెప్పకని చెప్పటం వల్ల అతను ఇంకా వింటూ ఉన్నాడు బుద్ధ భగవానుడు ఏం చెప్తున్నాడు. మళ్ళా బుద్ధ భగవానుడు ఏం చేశాడు, ఆ నది దగ్గర అంటే ఇంకొకటి ఏమన్నాడంటే, ఏముంది జపం చేసుకుంటూ పోతుంటే మనము ఇంకా బయట భజనలు జపము చేసుకుంటూ ఉంటే మనం దాటిపోతాము అని ప్రసన్న కుమారు చెప్పాడు. ఇంతకన్నా మించింది ఏముంది ఆయన వరకు. అప్పుడు బుద్ధ భగవానుడు ఒక ఈయనకు ఒక ఉపమానం చెప్పాలని ఆ నది అక్కడ ప్రవహిస్తుంది అన్నట్టు బుద్ధ భగవానుడు చెప్తా ఉన్నాడు ప్రసన్న కుమార్. ప్రసన్న కుమార్, ఈ నది ఉంది కదా, ఈ నది ఆవలి ఒడ్డుకు పోవాలంటే ఏ విధంగా అయితే పోతాం, వ్యక్తి ఏ విధంగా అయితే ఆవలి ఒడ్డుకు పోతాడు అని ప్రసన్న కుమార్ని అడగటం జరిగింది. ప్రసన్న కుమార్ ఏం చూశాడు చూశాడు ఈ నది ఉంది కదా, గైర అంటే చాలా తక్కువ ఉంది అనుకో నడిచిపోవచ్చు, మోకాళ్ళ మట్టుకుంటే నడిచిపోవచ్చు అవతల ఒడ్డుకి. ఒకవేళ ఇంకా ఎక్కువ ఉందనుకో ఈదుకుంటైనా పోవచ్చు ధైర్యం చేసి, అంటే ప్రవాహం ఎక్కలేకుండా నిశ్చలంగా ఉంటే ఈదుకుంటా కూడా పోవచ్చు. లేదా ఇంకా ప్రవాహం ఎక్కువ ఉంది, నీళ్లు బాగా ఉన్నాయి అంటే పడవలో కూడా వెళ్ళవచ్చు. ఈ మూడు విధాలు వెళ్ళవచ్చు. అంటే కాలినడకన పోవచ్చు తక్కువ నీరు ఉంటే, లేదా ఈదుకుంటూ పోవచ్చు, లేదా పడవలో కూడా పోవచ్చు అవతల ఒడ్డుకు దాటాలంటే అని ప్రసన్న కుమార్ బుద్ధ భగవాన్కి చెప్పడం జరిగింది. బుద్ధ భగవానుడు ఏమన్నాడంటే, నిజమే కాదు, మూ మూడు రకాల పోవచ్చు మనిషి దాటచ్చు అవతల ఒడ్డుకు పోవాలంటే. కానీ ఇలాంటి వ్యక్తి ఇక్కడ ఒడ్డుకాడు ఉన్నాడంటే సోమరి సోమరితనంగా ఉన్నాడు వాడు, నడకనా పోడు, ఈదుకుంటా పోడు, పడవల పోడు, నా సోమరితనం. ఓ భగవంతా నన్ను చేర్చు అక్కడికి, నేను రాలేను, నేను సోమరిని, నాకు చేత కాదు, నేను భగవంతుని ప్రాధేయపడుతున్నా, నాకు ఆ అవతల ఒడ్డుకు పడేసే తండ్రి అని ఇక్కడనే ఉండి ప్రాధేయపడుతున్నాడు. అతన్ని ఏమందామన్నాడు అంటే ప్రసన్న కుమార్ అన్నాడు, అతను తెలివి తక్కువవాడే, నువ్వు ఇక్కడ ఈ ఒడ్డుకోడ ఉండి నువ్వు ఎంత ఒర్రినా భగవంతుని ఎంత ప్రార్థన చేసినా అవతల ఒడ్డుకు పోలేవు. నువ్వు పోవాలంటే నడిచన్న పోవాలి, ఈదుకుంటన్న పోవాలి, లేదా పడవలన్న పోవాలి అని ప్రసన్న కుమార్ చెప్పారు. చెప్తే అప్పుడు బుద్ధ భగవానుడు నవ్వి, ఇది ఏ విధంగా అయితే ఉందో కథ, ఈ భజనలు కానీ లేదా విగ్రహారాధనలు కానీ ఇవి అన్నీ చేస్తూ ఉంటే దాని ఫలితం దానికి వస్తుంది. అంటే బయట చేసినటువంటి ఏవైనా భజనలైనా విగ్రహారాధనైనా నామస్మరణ అయినా అంటే బయట ఉచ్చారణ జరుగుతుంది కాబట్టి ఆ దానివల్ల ఆ పుణ్య విశేషం వల్ల ఆ స్మరణ వల్ల పుణ్యం చే పుణ్యం చేకూరుతుంది. ఆ పుణ్య విశేషమే తనకు అక్కడ స్వర్గానికి పోవటం జరుగుతుంది. అంటే బయట ఏది చేసినా, ఏ సద్భావం చేసినా, దాన ధర్మాలు చేసినా, యాగ యజ్ఞాలు చేసినా, పూజలు పునస్కారాలు చేసినా శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే దానివల్ల పుణ్యము చేకూరుతుంది. ఆ పుణ్య విశేషం వల్లనే తను స్వర్గానికి పోవటం జరుగుతుంది. ఆ స్వర్గం కూడా పర్మనెంట్ కాదు. నువ్వు ఎంత పుణ్యం ఉందో అక్కడ పుణ్యం అనుభవించి మళ్ళీ రావటం జరుగుతుంది. గీతలో కూడా అదే చెప్పాడు. విగ్రహారాధన ఎవరైతే చేస్తారో ఆ విగ్రహ ఆ ఫలితం కూడా నేను అందులో నుండి నేనే ఇస్తున్నాను. ఫలితం కూడా ఎవరు ఏ భావంతో చేస్తే ఆ భావంతో ఫలితం నేనే ఇస్తున్నాను. కానీ విగ్రహారాధన చేసేటువంటి వాళ్ళు ఆ ఫలితం ఇచ్చినప్పటికి కూడా అది స్వర్గానికి పోయి మళ్ళీ రావటం జరుగుతుంది. అంటే అది కూడా స్థిరమైనటువంటిది కాదు. నా ధామము స్థిరమైనటువంటిది. నా పరమాత్మను ఎవరు స్మరిస్తున్నారో, నా పరమాత్మలో నన్ను లీనమవుతున్నారో అది స్థిరమైనటువంటి ధామం. పరమాత్మ స్వరూపుడే చెప్తున్నాడు భగవద్గీతలో. అంటే నన్ను చేరాలంటే నిరంతర ధ్యానం కావాలి, లోపలికి వెళ్ళాలి, దానికి నీతి ఆర్డరు దానికి ఉన్నాయి. అంటే కంటికి కనబడకుండా మానసికంగా మనసు పవిత్రం చేస్తూ చేస్తూ లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళి నేను ఎలా ఉన్నాను, లోపల పరమాత్మ స్వరూపుడు ఎలా ఉన్నాడు తెలుసుకున్నప్పుడే నా లోపల అతను జైన్ అవుతున్నాడు, నా లోపల లీనం అవుతున్నాడు, అతను మాత్రమే మోక్షానికి అర్హుడు అని అక్కడ చెప్పటం జరుగుతుంది కృష్ణ భగవంతుడు. బుద్ధ భగవానుడు కూడా అదే అన్నాడు. బయట ఎంత చేసినా ఏది చేసినా అది పుణ్యఫల పుణ్య ఫలితం వస్తుంది. దానివల్ల అది పుణ్యం అనుభవించిన తర్వాత మళ్ళీ భూలోకం రావటం జరుగుతుంది. నేను చెప్పే మార్గం ఏంటంటే నిర్వాణ్. నీకు తెలిసిందా పోవటమే. అప్పుడు ప్రసన్న కుమార్ గుండుగా అర్థమైంది, అమ్మో ఇది కరెక్టే ఉంది, నేను ఇన్ని రోజులు ఉంది ఈ భక్తి, ఈ భావన, ఈ పూజలు ఇంతకన్నా మించింది లేదు, సత్సంగాల కన్నా మించింది లేదు, నేను చెప్పే విధానం ఏ ఇంతకన్నా మంచిది లేదు, నా శిష్యులు గొప్ప గొప్ప శిష్యులు అయిపోయారు అని భావం ఉండే. ఇదంతా కూడా బయటదే, ఇది లోపట సౌందర్యం కాదు, ఇది నిర్వాణం కాదు అని తెలుసుకొని అప్పుడు ప్రసన్న కుమారు బుద్ధునికి శిష్యుడిగా మారిండు అన్నట్టు. అంతమంది వందల మంది శిష్యులు ఉన్నప్పటికీ కూడా ఇది ఇంకా కరెక్ట్ కాదు, ఇంకా మనం ముందుకు వెళ్ళాలి, బుద్ధుని ద్వారా అయితే మనం వెళ్తామని భిక్షుగా మారిండు అన్నట్టు. అంటే మనకు ఈ ఈ కథ ద్వారా ఇది మనకు తెలుస్తుంది. ఇంకా చివర్లో పోయినప్పుడు బుద్ధుడు ఇంకా ఎన్లైట్మెంట్ అంటే శరీరం వదులుతున్నాడో, వదిలే సమయం ఆసన్నమైనప్పుడు నాలుగు సూత్రాలు ఇచ్చాడు. ఇంకా నాలుగు చాలా ఇంపార్టెంట్ అని శిష్యులకు చెప్పటం జరుగుతుంది.
అంటే నాలుగు వచనాలు ఇవి చాలా ఆలకించాలి మీరు. ఇవి ఆచరిస్తే <clears throat> చాలా గొప్ప ఫలితాలు వస్తాయి అని బుద్ధ భగవానుడు నాలుగు సెంటెన్స్ చెప్పాడు. అవి ఏవేవి అంటే, ఒకటి, ఎవరైతే మృదువుగా మాట్లాడతారో, అంటే ఫస్ట్ క్వాలిటీ ఆ నాలుగోట్లో ఒకటి ఏం చెప్పాడు, మృదువుగా ఎప్పుడు చూసినా నిమ్రంగా, మృదువుగా, సునాయాసంగా, అంటే స్వీట్ వాయిస్ లాగా ఎప్పుడు చూసినా మంచి ప్రేమ భావంతో మాట్లాడటం నేర్చుకో. ఎప్పుడు చూసినా కోపం అనేది అసలు కనపడదు. ఎప్పుడు చూసినా మనము ఎలా ఉండాలి, ఫస్ట్ క్వాలిటీ మృదువుగా మాట్లాడటం నేర్చుకోవాలి, ఫస్ట్ క్వాలిటీ. సెకండ్ క్వాలిటీ వచ్చేసి తనకు తనకు దొరికిన దాంతో తృప్తి పొందాలి. సెకండ్ క్వాలిటీ కూడా చాలా విలువైనటువంటిది. చాలామంది తనకు ఏది దొరికినా కానీ ఇష్టపడరు. అరే నాకు అనుకున్నది దొరకలేదు, ఇది అంతా చాలా అల్పంగా దొరికింది అని బాధపడుతుంటారు. ఇక్కడ బుద్ధ భగవానుడు ఏం చెప్తుండు, నీకు అధికం దొరికినా అల్పం దొరికినా ఏది దొరికినా దాంతో తృప్తి పడాలి. ఈ క్వాలిటీస్ నేర్చుకోవాలి. ఇక్కడ బుద్ధ భగవానుడు చెప్పు చాలా విలువైనటువంటి ఇవి. ఈ సూత్రాలు తెలుసుకుంటే మనిషి ప్రశాంతంగా ఉంటాడు. అంటే ఏది దొరికినా సద్భావనతోటి, ఏది రావాలనో అదే వచ్చింది, ఇంకా మనకు మనకు ప్రాప్తం ఉందే వచ్చిందనే భావంతో తృప్తిగా దాన్ని స్వీకరించటం నేర్చుకోవాలి. రెండోది. మూడోది వచ్చేసి తనను తాను ఏ విధంగా ప్రేమిస్తున్నాడో ఇతరులను కూడా ఆ విధంగా ప్రేమించాలి. ఈ మూడో క్వాలిటీ. అంటే ఇవి చెక్కు చెదరకుండా ఎవడైతే ఉంటున్నాడో, అంటే నిన్ను నువ్వు ఎప్పుడైనా ప్రియంగానే ఉంటాడు కదా, నన్ను నేను కోపం చేసుకుంటాను, చేసుకోలేనుగా, ఇతరుల మీదే చేస్తాను. అంటే నన్ను నేను ఎలా ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను ఎలా సర్దుబాటు చేసుకుంటున్నాను, నేను తప్పులు చేసినా ఎలా సమర్థించుకుంటున్నాను, అంటే నన్ను నేను ప్రేమించుకున్నట్టు ఇతరులను కూడా ఆ విధంగా ప్రేమ చేసుకోవాలి. ఇది మూడో క్వాలిటీ అన్నట్టు. అంటే నాలుగో క్వాలిటీ వచ్చేసేసి అనంత సమయము మౌనంగా ఉండాలి. అంటే ఎప్పుడు చూసినా మౌనంగా మాట్లాడకూడదు, అవసరం ఉంటేనే మాట్లాడాలి. బుద్ధ భగవానుడు చివరిది ఏమన్నాడంటే అనంత సమయము మౌనంగా ఉండాలి. ఇది నాకు కూడా సాధ్యపడలేదని బుద్ధ భగవానుడు అంటున్నాడు. అంటే అనంత సమయం ఎవరు ఉంటారు, ఎవరు ఉండలేరు. కానీ ఉన్నవాళ్ళు వాళ్ళు ధన్యులు, పరమాత్మ స్వరూపులు అన్నట్టు బుద్ధ భగవానుడే క్లియర్గా చెప్తుండు. ఇది నాకు కూడా సాధ్యపడలేదు, మ్యాక్సిమం ఉండే ప్రయత్నం చేశాను కానీ సాధ్యపడలేదు అంటున్నాడు. అంటే ఇక్కడ మన క్వాలిటీస్ ఏమేమి ఇచ్చాడంటే, ఫస్ట్ క్వాలిటీస్ మృదువుగా మాట్లాడాలి. ఎప్పుడు చూసినా మనిషి ప్రశాంతత, మృదువుగా ఉండాలి.
రెండోది వచ్చి ఏది దొరికినా దాన్ని తృప్తిగా స్వీకరించాలి. పెద్దదొచ్చినా చిన్నదొచ్చినా తృప్తిగా స్వీకరించాలి. మూడు, నన్ను నేను ఎలా ప్రేమించుకుంటున్నానో ఇతరులను కూడా అలానే ప్రేమించాలి. నాలుగు, అనంతమైనటువంటి మౌనం ఉండాలి. అంటే ఇక్కడ మనకు సాధ్యపడకపోయినా కానీ మ్యాక్సిమం మౌనంగా ఉండే ప్రయత్నం చేయాలి. అవసరము అనుకున్నప్పుడే మనం మాట్లాడాలి, అది కూడా సత్యంగా మాట్లాడాలి. ఎప్పుడైతే సత్యం మాట్లాడు నేర్చుకున్నాడో వాడు సత్యాన్ని తెలుసుకోగలుగుతున్నాడు. ధర్మం అంటే అదే, సత్యమే ధర్మం. ధర్మాన్ని ఎవడు కాపాడుతుండో వాడు సత్యంలో ఉన్నట్టే కదా. అందుకని మనము ఇక్కడ నాలుగు క్వాలిటీస్ ఇవి ఎవరికైతే వచ్చినాయో వాళ్ళు ప్రశాంతత వస్తుంది, వాళ్ళు ధన్యులుగా ఉంటున్నారు. ఇంకా చివ ఇక్కడ చివరి దశలో ఏమైందంటే బుద్ధ భగవంతునికి ఇంకా ఈ రాత్రి బ్రహ్మముహూర్తంలో చనిపోతాడు అనుకున్న నాలుగో ఫైర్ అంటే బ్రహ్మముహూర్తంలో ఇంకా నేను శరీరం వదులుతున్నానని శిష్యులందరికీ చెప్పటం జరిగింది. శిష్యులు అందరికరంగా ఏడుస్తున్నారు, తుడుస్తున్నారు, చాలా బాధాకరంగా ఉన్నారు. అతను ఇంకా నేను శరీరం వదిలేస్తున్నాను, నేను రాబోయే శరీరం ఎలా వదిలేస్తున్నా నాకు తెలుస్తుంది, నేను ఈ రో ఈరోజు రాత్రి నేను శరీరం వదిలేస్తాను, రాత్రి మూడు గంటల నలభై నిమిషాలకు నేను బ్రహ్మముహూర్తంలో శరీరము ఎన్లైట్మెంట్ అవుతుంది అని బుద్ధుడు చెప్పడం జరిగింది. ఆ చివరి దశలో ఏమైందంటే సుభద్ర అని అంటే చాలామంది ఇంకా డిస్టర్బెన్స్ చేయొద్దని మౌనంగా అందరు దుఃఖంతో ఉన్నారు. సుభద్ర అని ఒక వ్యక్తి ఉరుకుతూ వచ్చాడు. అయ్యో బుద్ధ భగవానుడు ఇంకా నిర్వాణ అవుతున్నాడు, ఇంకా మనం మాట్లాడలేము, కొన్ని డౌట్స్ తీర్చుకోవాలనే భావంతో ఆయన పరిగెట్టుకుంటూ వచ్చాడు. వచ్చిన తర్వాత శిష్యులు అడ్డుకున్నారు. ఆయ్ అక్కడ బుద్ధ భగవానుడు చాలా అలసిపోయినాడు, మాట్లాడటానికి వీలు లేదు, ఇక సమయం అయిపోయింది, మీరు సైలెంట్గా ఉండు అని చెప్తున్నాడు. బుద్ధ భగవానుడు విన్నాడు. ఆ సమయం ఇక చివరి సమయం ఉంది, ఇంకా ఇంకా రెండు మూడు గంటలు అయితే శరీరం వదిలేస్తాడు. అప్పుడు సుభద్రని పంపించండి, మీరు నా దగ్గరికి పంపించండి, ఏదైనా డౌట్స్ ఉంటే, ఇంకా చివరి దశలో ఉన్నా కదా, మీకు ఏ డౌట్స్ ఉన్నా మీరు అడగవచ్చు, ఎందుకంటే ఇంకా నేను ఉండను కాబట్టి అని అతను రమ్మన్నాడు. అతను రమ్మన్న తర్వాత అతను పోయి నమస్కారం చేసి బుద్ధ భగవానికి అడుగుతున్నాడు, మీరు భగవంతుని చూసిరా అని ఇలాంటి క్వశ్చన్స్ అడిగాడు. ఆయన డౌట్స్ ఏమన్నా ఉంటే ఆయన అడుక్కోవాలి కానీ బుద్ధ భగవానికి అడుగుతున్నాడు అలాంటి క్వశ్చన్స్. మీరు చూశారా, అది చూశారా, ఇది చూశారా అని అంటే, నేనేం చూశానో నీకేం లాభం నాన్న సుభద్ర, నీకేం కావాలి అడుగు, నీకు ఏం కావాలో అడుగు, నేను చెప్తాను అంటే అప్పుడు సరెండర్ అయిపోయి అయ్యో నేను అర్థం చేసుకోలేను నిన్ను అని ఆయనే భిక్షువుగా మారిండు అన్నట్టు కాలు పట్టుకొని. ఇంకా చివరి దశలో అతను కూడా బోధ చేస్తున్నాడు అన్నట్టు. అతనికి కూడా మూడు వాక్యాలు చెప్పాడు సుభద్రకు. ఇది అయిన తర్వాత ఏది ముండనం చేసి భిక్షుగా మారుతాడు అంటే ఆ బుద్ధ భగవానుడు ఏమంటే ఇది అంతిమ భిక్షువు అంటే ఇంకా ఇంకా నాకు భిక్షువులు ఉండరు, ఎందుకంటే నేను శరీరం వదులుతున్నా కాబట్టి ఇది చివరి భిక్షువు తను సుభద్ర అనేవాడు. ఇంకా ఇతనికి సమయం లేదు, పోయి తొందర చేయించుకొని రెడీ చేసుకొని రమ్మన్నాడు, ఆర్డర్ ఇచ్చేసాడు. అంటే మరణ సమయంలో కూడా అతను సద్భావన వదలలేదు చూడు. అతను సుభద్ర వచ్చిండు, వచ్చిన తర్వాత సుభద్రకు చెప్తున్నాడు, కాషాయ వస్త్రాలు వేసుకొని వచ్చిండు సుభద్ర. అప్పుడు మూడు వాక్యాలు చెప్పాడు అతను సుభద్రకి. మనం చాలా మటుకు ఇది అందరి నోట్లలో నాంతే ఉంది. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. ఈ మూడు వాక్యాలు ఆ సుభద్రకు చెప్పటం జరిగింది. ఇది చాలామంది వేరే వేరే అర్థాలు చేసుకుంటున్నారు దీనికి. బుద్ధం శరణం గచ్చామి అంటే బుద్ధునికి బుద్ధ భగవాన్ శరణం పొందటం అని వాళ్ళు రకరకాల తీసుకుంటారు ప్రజలు. ఆ ధర్మం శరణం గచ్చామంటే ధర్మాన్ని ఆచరించాలి, దాన్నే శరణం అని అనుకుంటున్నారు చాలామంది. సంఘం శరణం గచ్చామి అంటే సంఘం అంటే ప్రపంచకుల సంఘాన్ని గచ్చామి, దాన్ని శరణజొచ్చాలి అని చాలామంది ఈ విధంగా అనుకుంటున్నారు. వాస్తవానికి బుద్ధుడు చెప్పిన అర్థం అది కాదు. బుద్ధుడు చెప్పిన అర్థం ఏంటంటే ఆ సుభద్రకి బుద్ధం శరణం గచ్చామి. బుద్ధం అంటే మన బుద్ధిని వికసింపచేయాలి, మన బుద్ధిని ఎన్లైట్మెంట్ పవర్స్, ఆ మృదుత్వాన్ని తీసుకురావాలి, జగాంచాలి, మేల్క చేయాలి. బుద్ధు బుద్ధత్వం ఏంటంటే అది నిద్రావస్థలో ఉంది. బుద్ధం శరణం గచ్చామి, మనం శరణం చూడాలి, ఆ బుద్ధుని వికసింపచేయాలి, బుద్ధునిలో పవర్ రావాలి, దాని శరణం. అక్కడ బుద్ధం శరణం గచ్చామంటే బుద్ధిని వికసింపచేయాలి, ఫలిభరంగా చేయాలి అన్నట్టు. ఎవరు బుద్ధి వికసించిందో వాని ముఖవర్చస్సు కూడా వికసించి ఉంటుంది అన్నట్టు. అది బుద్ధ బుద్ధుడు చెప్పింది అది. బుద్ధం శరణం గచ్చామంటే మన బుద్ధిని వికసింప చేయాలి, పవర్ నింపాలి, ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ దాంట్లో పూర్తిగా నిండి ఉండాలి, అంటే మేల్కై ఉండాలి. అది నిద్రావస్థలో ఉన్నది మేల్కై ఉండాలి. రెండోది ధర్మం శరణం గచ్చామి. ధర్మం శరణం గచ్చామి అంటే అక్కడ ఏం ఏం చెప్తున్నాడు బుద్ధ భగవానుడు అంటే, ఎవరైతే బుద్ధి వికసించి ఉందో ఆ మార్గంలో నడుస్తున్నటువంటి ఎవరైతే వికసించి జ్ఞానవంతులు ఎన్లైట్మెంట్ అయినటువంటి వాళ్ళ బుద్ధి ఏ మార్గాన నడుస్తుందో అదే ధర్మమై ఉన్నది, ఆ మార్గమే ధర్మమై ఉంది.
ధర్మం శరణం గచ్చామి, ఆ మార్గమే ధర్మంగా ఉంది కాబట్టి ధర్మం శరణం గచ్చామి. ఆ అలాంటి బుద్ధ భగవాన్ నడిచిన ఏదైతే వికసించినటువంటి బుద్ధుని ఒక మార్గం ఏదైతే ఉందో అదే ధర్మమై ఉంది. ఆ ధర్మానికి గచ్చామి అని రెండవ మార్గం చెప్తున్నాడు ఇక్కడ. తర్వాత మూడోది సంఘం శరణం గచ్చామి. అంటే ఈ బుద్ధి ఈ బుద్ధి వికసించిన బుద్ధిని ఆ మార్గంలో పోతూ పోతూ చివరికి ఎన్లైట్మెంట్ అవుతుంది కదా, చివరికి అంటే ఆ మార్గం ఎక్కడనో ఒకవేళ ఎండ్ అవుతుంది కదా, ఎండ్ అయిన తర్వాత ఏదైతే నిర్వాణం ఉన్నదో అంతటా కదలకుండా నిశ్చలంగా ఏదైతే ఆనంద స్వరూపము ఏదైతే ఉందో అదే సంఘం శరణం గచ్చామి. అంటే ఇదైతే ఈ మార్గం చివర్లో పోయిన తర్వాత ఆ సంఘం ఏదో, సంఘం అంటే ఇక్కడ ఏంటంటే మనకు మళ్ళీ అర్థం కావటానికి త్రివేణి సంఘం అని ఉంటుంది. త్రివేణి సంఘం అంటే మూడు నదులు ఒక చోట కలిస్తే దాన్ని సంఘము అంటారు. అంటే మూడు అనేకంగా వచ్చి ఏకమైన అన్నట్టు త్రివేణి సంఘం. అంటే ఈ ధర్మ మార్గం పోయి ఏకమైంది అన్నట్టు కలిసి అక్కడ సంఘం శరణంగా వచ్చే సంఘం అంటే ఆ చివర్లో ఆ నిర్వాణంలో ఏదైతే కలుస్తుందో సంఘం, సంఘం శరణం గచ్చామి, అందులో లీనమవుతుందో అదే సంఘం అన్నట్టు. ఆ సంఘంకు గచ్చామి, అది అందులో అంతకన్నా మించినటువంటిది లేదు. సంఘం శరణం గచ్చామి. ఇప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది బుద్ధం శర ఆయన నినాదం చాలామంది వేరే రకంగా అర్థం చేసుకుంటారు. ఇక్కడ మూడు రకాలు మనకు చెప్పాడు క్లియర్గా. బుద్ధం శరణం గచ్చామి అంటే బుద్ధిని వికసింపచేయాలి. ధర్మం శరణం గచ్చామి, ఏదైతే ధర్మ మార్గంగా అంటే గురువు యొక్క మార్గము పర్ఫెక్ట్గా మహాత్ములు నడిచినటువంటి మార్గం ఏదైతే ఉందో అదే ధర్మమైనటువంటి మార్గము. సంఘం శరణం గచ్చామి అంటే ఏదైతే చివర్లో మనము ఆ ప ఆ నది పోయి సముద్రంలో కలిసి ఏ విధంగా అది సముద్రంగా మారుతుందో ఇతను అక్కడికి వెళ్ళిన తర్వాత పరమాత్మ స్వరూపుడు అవుతుంది. ఆ సంఘంలో కలిసి అది ఎన్లైట్మెంట్ అవుతుంది. అది సంఘం శరణం గచ్చామి అని బుద్ధ భగవానుడు మనం చాలా చక్కగా ఈ రోజులో మనకు ఈ విధంగా తెలుస్తుంది అన్నాడు. దీనివల్ల మనకేం తెలుస్తుంది ఇక్కడ చాలా చక్కగా ఎంతెంత గొప్ప విషయాలు మనకు చెప్పాడంటే మనకు ఫస్ట్ క్వాలిటీస్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఎప్పుడు చూసినా మృదువుగా ఉండాలి, ఏది దొరికినా దాంతో తృప్తి పడాలి, నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావు అలా ఇతరులను ప్రేమించాలి, ఎప్పుడు చూసినా మౌనంగా ఉండాలి, అవసరం నిమిత్తమే మాట్లాడాలి. ఇది ఫస్ట్ ఫస్ట్ పాయింట్. దాని తర్వాత మనకు ఒక జాల కూకొని భజన చేసుకున్న ఊకున్నా లేకపోతే నామస్మరణ చేసుకుంటూ ఊకున్నా మనము దాటలేము. దాని ఫలితం దానికి వస్తుంది. కానీ నువ్వు నది దాటాలంటే నీ లోపలికి వెళ్ళాలి. బయట ఎంత చేసినా అది ఒక రకమైనటువంటి ఫలితమే కానీ శాశ్వత ఫలితం కాదు. శాశ్వత ఫలితము బయట లేదు, ఇన్నర్ లోపట ఉంది. లోపలికి వెళ్ళాలంటే ఇంకా కళ్ళు మూసుకోవాలి, ధ్యానం చేయాలి. దానికి ఒక గురువు సబ్జెక్ట్ ఉంటుంది, దానికి ఒక మార్గం ఉంటుంది, అది లోపలికి వెళ్ళాలి. దానికే భిక్షువు అన్నాడు బుద్ధ భగవానుడు. భిక్షుగా మార్చింది అందుకే. ఎక్కువ వాళ్ళు భిక్షువులు ఏంటంటే ఎక్కువ పని చేయరు వాళ్ళు. వాళ్ళు అవసరం ఉంటే భిక్షకు పోతారు, భిక్ష తీసుకొచ్చుకుంటారు. వాళ్ళకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటుంది. వాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ఆచరించాలి, ఎలా ధ్యానం చేయాలి. బుద్ధ భగవానుడు చాలా కఠినమైనటువంటి అష్టాంగ మార్గం పెట్టాడు, చాలా పెట్టాడు. ఒక దమ్మపదం అని ఒక పెద్ద గ్రంథమే ఉంది. అది అది ఆచరించాలంటే చాలా కష్టం. మనం మనం ఆచరించలేము, అది అంత కఠినంగా ఉంటుంది అన్నట్టు. మనకు సరళంగా మన గురువులు చాలా చక్కగా ఈజీగా మార్గం చెప్పారు అని అనుకుంటాం, కానీ అది కూడా చాలా కఠినమే. ఒక అంటే మనకు ఒక వ్యసనం వచ్చిందంటే వస్తప్పుడు ఈజీగానే వస్తుంది. ఒక వ్యసనం, ఒక సిగరెట్ తాగే అలవాటు కూడా అది మానాలంటే చాలా కష్టమైంది, మానలేడు అన్నట్టు. ఏది కూడా ఒక లిక్కర్ తాగేట అలవాటు అయితే ఆ మత్తులో మునిగిపోతే వాడు కూడా మానలేడు. ఎందుకంటే అది వ్యసనం అన్నారు దాన్ని. ఒక వ్యసనాన్ని మనము పక్కకు జరపాలంటే చాలా కష్టమై ఉంది. అంటే ఇలాంటి వ్యసనాలు మనకు ఎన్నెన్నో ఉన్నాయి. ఎక్కువ మాట్లాడే అలవాటు అది వ్యసనమే, ఇష్టం వచ్చినట్టు తినటం అది వ్యసనమే. ఈ ప్రపంచంలో ప్రతిదీ వ్యసనంగా మారిపోయి అందులో నుండి బయటపడలేకపోతున్నాడు. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడి విడిపియాలంటే మనకు చాలా దీక్షలు వహించాలి, కఠినంగా ఉండాలి, దానికి ఒక మార్గదర్శకుడు ఉండాలి. దాన్ని అలా చేస్తూ దాన్ని అంటే మనకు ఇక్కడ స్పిరిచువల్ లైఫ్ లోపల మనము ధ్యానంలో పవర్ పెరిగిన కొద్దీ ఇది మెల్లమెల్లగా తగ్గుముఖం పడుతుంది. తరాజులాగా ఏ తరాజులో వేట ఎక్కువ ఉంటే ఇది లేచిపోయినట్టు అట్లా మనకు జ్ఞానం పెరిగిన కొద్దీ ఈ ప్రపంచము తక్కువ అవుతుంటుంది, లేచిపోతుంటుంది, దానికి విలువ ఉండదు అన్నట్టు. అందుకని మనం నిరంతరము మనము ధ్యానమగ్ధులమై ఎప్పుడు ఇక బుద్ధుడు చెప్పినటువంటి ప్రకారంగా మనము ఎప్పుడు సత్యంగా నడవాలి. ఇంకా ఎన్నెన్నో మార్గాలు ఉన్నాయి, అవన్నీ కనీసం ఒక్కటి రెండు ఆచరించినా చాలా గొప్ప ఫలితం వస్తుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.